ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడియుండిరి. గమనించాలి, ఎస్తేరు గ్రంథములో ఉన్నటువంటి యూదులకు ఒక సమస్య వచ్చింది. ఆ రాజుగారు అహష్వేరోషు అనేటువంటి ఒక మహారాజు ఒక జీవో రిలీజ్ చేశాడు. అదేంటంటే, ఈ రాజ్యములో ఉన్నటువంటి యూదులందరూ కూడా చనిపోవాలి, అందరినీ చంపేయండి, కొంత టైం ఇచ్చారు. ఆ సంఘటన ఎప్పుడైతే జీవో రిలీజ్ అయిందో ఆటోమేటిక్గా ప్రియులరా, యూదులుగా ఉన్న వారికి ఎంత ఆవేదన కలిగిందో చూడండి. కొన్ని చోట్ల తమిళ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అని తమిళ వాళ్ళని తరిమేద్దాం అని అనుకుంటుంటారు. ఆ టైంలో ఒకవేళ జీవో గనక రిలీజ్ అయిందనుకోండి, ఎవరు ఏం చేయలేరు. కొన్ని కొన్ని చోట్ల ఈ ఇల్లు తీసేయండి, ఇక్కడ ఈ ఇల్లు తీసేసి ఇంకో దగ్గరికి మీరు వెళ్ళిపోండి అంటారు. అప్పుడు మనం కొంత రాస్తారోకాలు అవి చేస్తూ ఉంటాం, లేకపోతే ఏదన్నా ధర్నా లాంటివి చేస్తూ ఉంటాం. అలా చేసిన తర్వాత ఒకవేళ జీవో కనుక రిలీజ్ అయిపోయింది అనుకోండి, ఇంకేం చేయలేం. అలాగా ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి యూదులకు పెద్ద సమస్య వచ్చింది. అదేంటంటే, యూదులు అనబడిన వారు ఎక్కడ ఉన్నా వారందరినీ చంపేయాలి. ఇది జీవో రిలీజ్ అయిపోయింది, ఇక దాన్ని ఎవరూ మార్చలేరు. రాజుగారి ముద్ర ఉంగరం చేత అది ఆ ముద్రించబడి మరి జీవో రిలీజ్ అయింది. ఇక దాన్ని ఎవడూ ఆపలేడు, చివరికి రాజుగారు కూడా ఆపలేరు ఆ సంఘటన. ప్రియులరా, ఆ సమయంలో ఆ యూదులైన వారందరూ కూడా ఏడవటం మొదలుపెట్టారు, మహా దుఃఖంలోకి మునిగిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డరా, ఎందుకంటే వారి సమస్యకి పరిష్కార మార్గం లేదు, వారు ఏడుస్తున్న దానికి పరిష్కార మార్గం లేదు. వారు ఎంత ఏడుపులో ఉన్నారో, ఆవేదనలో ఉన్నారో మీరు గమనించాలి ప్రియులరా. అవును, వారి జీవితానికి అదే చాలా పెద్ద సమస్య. అలాగే మన జీవితాల్లో కూడా ఎప్పుడైనా అటువంటి దారుణమైన సమస్యలు రావచ్చు. అంటే జీవో రిలీజ్ అవ్వడం ఇటువంటిది కాదు, కానీ ఏదో ఒక అమ్మాయికి పెళ్లి చేస్తారు మామూలుగా, పోన్లే అమ్మాయి జీవితం చాలా బాగుంటుంది అనుకుంటే ఈలోపు అమ్మాయిని అల్లుడు గారు చితగ్గొడేసి పంపించేస్తారు ఇంటికి.
నేను నిన్ను ఏలుకోను అంటాడు. ఆ టైంలో అనుకోనని సమస్య వారి జీవితాల్లోకి వస్తుంది. అప్పుడు చాలా ఆవేదన కలుగుతుంది ప్రియులారా. ఏం చేయాలో అర్థం కాదు. నా కొడుకు బాగున్నాడు కదా, నా కూతురు బాగుంది కదా అనుకునేసరికి ఈ కొడుకో లేకపోతే ఈ కూతురో ఆ మొత్తం మీద ఏదో ప్రేమ వ్యవహారం లాంటివి నడుపుతూ ఉంటారు. నడిపి 10 మంది దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుంటారు. అప్పుడు ఆ సంఘటన తెలిసిన తర్వాత ఈ తల్లికి కానీ తండ్రికి కానీ చాలా ఆవేదన కలుగుతుంది. ఇదేంటి, నా కొడుకు ఇలాగ అయిపోయాడు, నా కూతురు ఇలా అయిపోయింది, వాళ్ళ పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటి? ఒకవేళ వాళ్ళు కూర్చోబెట్టి చెప్దామన్నా సరే కొంతమంది మాట వినే రకాలుగా ఉండరు ప్రియులారా. అప్పుడు చాలా ఆవేదన కలుగుతూ ఉంటుంది. కొంతమంది వివాహం చేస్తారు వారి యొక్క మరి బిడ్డలకి. వివాహం చేసిన తర్వాత పోన్లే బిడ్డలు ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అనుకుంటే, వివాహమైన తర్వాత ఆ తల్లిదండ్రులనే బయటికి గింటేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు ప్రియులారా. తల్లిదండ్రులనే బయటకు గింటడానికి ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు ఆవేదన, ఏడుపు, దుఃఖం అన్నీ కలిపి కలుగుతూ ఉంటాయి. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని కొన్ని సమయాల్లో అయితే అప్పు తీసుకొస్తాం, ఆ డబ్బులన్నీ పోతాయి ఎక్కడో. డబ్బు సంబంధమైన విషయాలు, ఏడుపు, దుఃఖం, ఆవేదన, ఏదో ఒక విషయంలో ఇక ఈ సమస్య పరిష్కారం కాదేమో అనేటంత దారుణమైన పరిస్థితుల్లోనికి కొంతమంది వస్తూ ఉంటారు ప్రియులారా. ఇక్కడ మనం అదే చూస్తున్నాం, వారి జీవితాల్లో దారుణమైన పరిస్థితి. మరికొద్ది రోజుల్లో వారు చనిపోతారు. ఆ మరణాన్ని ఎవ్వరూ ఆపలేరు. మొత్తం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆ రాజ్యములో ఎందరైతే యూదులు ఉన్నారో వారందరూ చనిపోతారు, వారందరూ చనిపోతారు. అయితే ఇప్పుడు ఆ ఏడుపు వారి జీవితంలో ఎవరు తీసివేయగలరు? ఆ ఏడుపు ఆనందంగా మారుతుందా? వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా ఆ ఏడుపు ఆనందంగా మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 16వ వచనంలో ఈ విధంగా రాయబడింది, మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. చూసారా, 4వ అధ్యాయం 3వ వచనంలోకి వచ్చేసరికి వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు కన్నీరు కారుస్తున్నారు, వాళ్ళు ఆవేదన పడుతున్నారు, మహా దుఃఖంలోకి వెళ్ళిపోయారు. కానీ 8వ అధ్యాయం 16వ వచనం వచ్చేసరికి వాళ్ళ జీవితంలో క్షేమం కలిగింది, ఆనందం కలిగింది, ఘనత కలిగింది, సంతృప్తి కలిగింది. ఇవన్నీ కూడా ఈ మధ్యలో జరిగాయి. ఏం జరిగింది? వాళ్ళందరూ ఉపవాసం ఉన్నారు, వాళ్ళందరూ ప్రార్థన చేశారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడుపు ఎలా మారిపోయింది తెలుసా అండి? ఆనందంగా మారిపోయింది. ఈ రాత్రికాల సమయంలో నేను మాట చెప్తాను. ఒకవేళ ఎవరైనా ఏడుస్తుంటే మీకు ఆనందం వచ్చేస్తుందని చెప్పి అబద్ధాలు నేను మాట్లాడను. కానీ ఎవరైనా వారి జీవితంలో దేని నిమిత్తమైన ఒకవేళ ఏడుస్తున్నా, కన్నీరు కారుస్తున్నా, ఆవేదన పడుతున్నా, నా ప్రియులరా, వారు ఉపవాసం ఉండి దేవుని యందు విశ్వాసం ఉంచి కన్నీరు కార్చి ప్రార్థించగలిగితే దేని విషయంలోనైతే ఏడుస్తున్నారో ఆ విషయంలో దేవుడు అధికమైన ఆనందాన్ని ఇవ్వగలిగే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు ఉపవాసం ఉండాలి, కన్నీరు కార్చాలి, ప్రార్థించాలి. ఏమండి, జీవో రిలీజ్ అయ్యిందంటే రాజుగారికి అవకాశం లేదు. అటువంటిది దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడు. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన జరిగిందో, ఎప్పుడైతే యూదులందరూ కలిసి దేవుని యందు విశ్వాసం ఉంచారో, వారందరూ ప్రార్థన చేశారో, అది చూసిన దేవుడు, అది విన్న దేవుడు వెను వెంటనే ఏమండి తన బిడల కోసం రాజాజ్ఞను సహితం కూడా మార్చగలిగే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎవరైతే చంపాలనుకున్నారో వారే మరలా తిరిగి వారిని బ్రతికించాలి అన్నటువంటి ఆజ్ఞను జారీ చేయడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదులకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఏడుపు పోయింది, ఆనందం కలిగింది. అందుకే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా ఈరోజు కన్నీళ్లు కారుస్తున్నారంటే ఆ కన్నీళ్లు ఎప్పటికీ అలాగే ఉండిపోవమ్మా మీ జీవితంలో. తప్పకుండా మీరు నవ్వే రోజు వస్తుంది, మీరు సంతోషపడే రోజు వస్తుంది. ఆవేదన పడకండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి, మనుషుల మీద విశ్వాసం ఉంచకండి. లేకపోతే మనకు కలగబోయే డబ్బు మీద విశ్వాసం ఉంచకండి. లోకంలో దేని మీద విశ్వాసం ఉంచకండి. యూదులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు. దేవా, నా జీవితంలో ఈరోజు ఏడుస్తున్నానయ్యా, నా జీవితంలో తండ్రి గొప్ప కార్యాన్ని జరిగించువా. ఒకవేళ విడిపోయిన భార్యాభర్తలుంటే దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు ఈరోజు ఏడుస్తున్న వారిని రేపొద్దున కలిపే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏ భార్య అయినా ఏ భర్త అయినా ఒకవేళ విడిపోయి ఆవేదనలో గనక ఉంటే, లేదా వారిద్దరి మధ్యలో సమస్యలు కలిగి ఇద్దరు ఏడుస్తూ ఉంటే, లేదా భార్యగా ఏడుస్తూ ఉంటే, లేదా భర్తగా ఏడుస్తూ ఉంటే, ఈ రాత్రికాల సమయంలో దైవజనునిగా ప్రకటన చేస్తున్నాను, దేవుడు నీ ఏడ్పును ఆనందంగా మార్చగలడు. నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఉంచగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాన్ని తప్పకుండా మన జీవితంలో అయినా జరిగిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయిపోయింది. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. అస్తమయం అంటే దేనికి సాదృశ్యం అండి? ఏడుపు. ఉదయం అంటే దేనికి సాదృశ్యం అండి? నవ్వు. అదే గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అస్తమయం ఉందంటే రేపు మనకు ఉదయం ఉంది. ఈరోజు ఏడుపు ఉందంటే రేపు మనకు నవ్వు ఉంది. ఈరోజు దుఃఖపడుతున్నావంటే రేపు నువ్వు సంతోషపడతావు. అలా సంతోషపడగలిగే జీవితాన్ని, అలా సంతోషపడగలిగేటటువంటి కార్యాల్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. అట్టి కార్యాలు ఇక్కడ ఎవరికి కావాలో వారికి పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయాల్లో దేవుడు తన కార్యాన్ని ఇప్పుడే ఆరంభించునుగాక. మీ రెండు చేతులు పైకెత్తి ఒక చిన్న మాట అడగండి. ప్రభువా, ఈరోజు ఎవరైతే ఏడుస్తున్నారో వారు ఒక చిన్న మాట చెప్పండి. ప్రభువా, ఈరోజు నేను ఏడుపులో ఉన్నానయ్యా, నా జీవితాన్ని ఆనందంగా మార్చండి, నా జీవితాన్ని సంతోషంగా మార్చండి, నీ యందు విశ్వాసం ఉంచగలిగే మనస్సు నాకు దయచేయండి, నీ యందు విశ్వాసం ఉంచగలిగే అయ్యా హృదయాన్ని నాకు దయచేయండి అని నువ్వు అడుగుతున్నావా ఈ సమయంలో దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప సంతోషాన్ని దయచేయునుగాక.